ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ వెంకటేశ్వర్లు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పాలధార పంచదార యొక్క హిస్టరీ గురించి తెలుసుకుందాం. శివుని ముఖం నుండి paladara panchadara ఏర్పడ్డదని అంటారు. అది నిజమా కాదా అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఈ వాటర్ కొండ మధ్యలో నుంచి ఎలా వస్తున్నాయో కామెంట్ చేయండి, తెలిస్తే తెలుసుకోండి. పాలధార పంచదార అనేది శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కరు చూడవలసిన మంచి ప్లేస్ అండి. మనం శ్రీశైలం కూడా వెళ్ళని అవసరం లేదండి, వెళ్ళే దారిలోనే 4 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంది. ఇక్కడ 150 to 160 మెట్లు దిగంగానే paladara panchadara వస్తుందండి. ఈ మెట్ల మార్గంలోనే చాలా షాపులు ఉంటాయి. ఈ paladara panchadara ఎలా ఏర్పడ్డదంటే శివుని 5 ముఖాల నుండి 5 దారాలుగా ఏర్పడ్డదని పూర్వీకులు చెబుతున్నారండి. ఆ 5 దారులు వచ్చి విష్ణుధార, బ్రహ్మధార, రుద్రధార, చంద్రధార, దేవధార అని సరిగ్గా గమనిస్తే 5 దారులనే కనిపిస్తాయి చూడండి. వాటర్ చాలా తీయగా ఉంటాయి. అలాగే చిన్నపిల్లలకు స్నానం చేపిస్తారు, ఇంటికి కూడా తీసుకెళ్తారు. జగద్గురు ఆదిశంకరాచార్యులు గారు ఇక్కడే తపస్సు చేశారు. ఈ గుడిని కూడా చూడండి. శ్రీశైలం టూర్ గురించి ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి. నెక్స్ట్ సాక్షి గణపతి టెంపుల్ గురించి వీడియో చేస్తాను, చాలా బాగుంది చూడండి.